హాయ్ ఫ్రెండ్స్, నేను sadhguru Janardhan గురుస్వామిని మాట్లాడుతున్నా. నిన్న మా కార్ని 4 పయ్యాలు కొత్తగా వేయించినాము. పయ్యాల అదే కార్ టైర్స్ యొక్క పేర్లు వచ్చేసి అపోలో అంట. కొత్తవి 4 టైర్స్ మార్చేసిన. ఎందుకోసం అంటే ఇక శ్రీశైలం కానీ అక్కడిక్కడ తిరగడానికి కూడా బాగుంటది. అయినా పాత టైర్లు కూడా కొత్తగానే ఉండే, కానీ నాతో నా జర ఏమంటారు కొత్త టైర్లు వేసుకుంటే మళ్ళా పడి ఉంటది, ఇక మళ్ళీ ఒకసారి ఇంకా చేంజ్ చేయకుండా ఉండొచ్చు అనేసి 4 టైర్లు మార్చేసిన. తర్వాత వచ్చేసి టైర్స్ కూడా మంచిగా త్రూ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అలా త్రూ చేస్తున్నాడు టైర్ని, అంటే చక్కగా ఉన్నాయా లేదా అనేసి చెక్ చేస్తున్నారు. ఫిట్టింగ్ అయిపోయింది. ఫిట్టింగ్ అయిపోయి బయటికి తీసుకెళ్తున్నాడు. ఒక రౌండ్ అయితే చూస్తారు కదా, అంతా టైర్ ఫిట్ చేసిన తర్వాత రౌండ్ చేయడానికి తీసుకెళ్ళిండు. మీరు బయట చూస్తున్నారు కదా, కార్ని బయటికి చెక్ చేయడానికి తీసుకెళ్ళిండు. ఇప్పుడు మళ్ళీ వస్తారు చూడండి, ఎంబనే వచ్చింది ఆల్రెడీ లోపలికి. ఇప్పుడు పయ్యాలు చక్కగా ఉన్నాయా లేదా అని ఆ దాంట్లో పైన పెట్టి చూసిండు. అంతా ఓకే అయితే ఇక మళ్ళీ తీసుకుపోయి వాషింగ్ చేపించిన. ఇక వాషింగ్ కూడా మొత్తం మంచిగా కడిగిపించిన, ఇక మళ్ళా మళ్ళా దుమ్ము ఉండకూడదు అనేసి వాషింగ్ చేపించిన తర్వాత హెడ్ లైట్స్ బాగా లేకుండా హెడ్ లైట్స్ చేపించిన ఎల్ఈడి మొత్తం మంచిగా మస్తు లైట్ వచ్చింది. రాత్రి అయితే నాకైతే నచ్చింది, లైట్స్ బాగున్నాయి. నారాయణపేటలో ఈ యొక్క దాన్ని ఏమంటారు కార్ డేకర్లో మంచి దొరుకుతాయి. ముస్లిం అబ్బాయి షాపు మంచిగా ఉంది, నాకైతే నచ్చింది. చూడండి ఎల్ఈడి మంచిగా అనిపించింది. మీరు కూడా ఒకవేళ నారాయణపేట వాళ్ళు ఉంటే కనుక ఆడికి వెళ్ళి చేసుకోండి. హాయ్, బాయ్, సీ you. మన ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి.